Hello everyone, welcome back to our channel. మేమైతే ఈరోజు కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల్ ఇసన్నపల్లె గ్రామంలోని కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నామండి. సో అది మనకి కరీంనగర్ నుండి అరౌండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. టూ కార్లో వెళ్తే మనకి టూ అవర్స్ టైం పడుతుంది. మనం బస్లో వెళ్ళాలి అని అనుకుంటే కామారెడ్డికి రీచ్ అయిన తర్వాత అక్కడ నుంచి లోకల్ ఆటోస్లో కానీ లేదంటే బిక్నూర్కి వెళ్ళే బస్లో కానీ వెళ్తే మనం డైరెక్ట్ టెంపుల్కి రీచ్ అవ్వచ్చు. సో ఫైనల్గా మనం టెంపుల్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ మనకి చాలా రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ముందుగా వచ్చి ఇక్కడ స్టే చేయొచ్చు. కాశీ తరువాత మనకి ప్రత్యేకమైన కాలభైరవుడి టెంపుల్ కామారెడ్డిలో మాత్రమే ఉంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే మన దక్షిణ భారతదేశంలో ఇదే ప్రత్యేకమైన కాలభైరవుడి టెంపుల్. అంటే మనకి వేరే ఆలయాల్లో కాలభైరవుడి విగ్రహం ఉంటుంది, బట్ సపరేట్ గుడి ఉన్నది మాత్రం ఓన్లీ కామారెడ్డిలోనే. ఏదైనా లాంగ్ టర్మ్ ఇష్యూస్ అంటే ఫ్యామిలీ రిలేటెడ్ కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ, లేదంటే చాలా రోజుల నుంచి ఏదైనా పని జరగకపోతే ఏదైనా పోస్ట్పోన్ అవ్వడం కానీ ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే జరుగుతుందని చాలామంది మాతో చెప్పారు. సో మేము కూడా అందుకే ఇక్కడికి సెకండ్ టైం వస్తున్నాం ఇప్పుడు మేము అనుకున్నది జరిగింది కాబట్టి. జనరల్గా ఇక్కడికి ట్యూస్డే రోజు ఇంకా అమావాస్య, అష్టమి రోజు చాలా ఎక్కువ మంది వస్తుంటారు. అష్టమి రోజు ఇక్కడ హోమం కూడా జరుగుతుంది. ఈ టెంపుల్ చుట్టూ ఫోర్ సైడ్స్ కూడా గోపురాలు ఉన్నాయి. సో ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, దీని ముందే మనకి కాలభైరవుడి వాహనం విగ్రహం కూడా ఉంది. ఇక్కడ టెంపుల్ లోపల కూడా కొన్ని రూమ్స్ ఉన్నాయి. సో మనం బయట చూసినవేమో కొత్తగా కట్టినవి, ఇవేమో పాతవి.
ఈ టెంపుల్ యొక్క ప్రత్యేక పూజ ఏంటంటే మనం విగ్రహానికి అభిషేకం చేయడం. ఇక్కడ మనకి బిందెలు కనిపిస్తున్నాయి కదా, సో మనకి టెంపుల్ బయట ఒక మూల బావి ఉంటుంది. అక్కడి నుంచి మనం నీళ్లు తీసుకొని వచ్చి విగ్రహానికి అభిషేకం చేయొచ్చు. టెంపుల్ టైమింగ్స్ అండ్ అభిషేకం టైమింగ్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. సాటర్డే, సండే అండ్ ట్యూస్డే రోజు మార్నింగ్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ వరకు అభిషేకం ఉంటుంది. మిగతా రోజులో లెవెన్ థర్టీ వరకు. అండ్ గర్భగుడిలోకి వెళ్ళాలంటే మగవాళ్ళు కంపల్సరీ ధోతి కానీ లుంగి కానీ కట్టుకొనే వెళ్ళాలి. సో ఇక్కడ ఒక పక్కన మనకి శివాలయం కూడా ఉంది. అండ్ బయటికి వెళ్తే మనకి శనీశ్వరుడి గుడి కూడా ఉంది. సో మనకి మనం శనీశ్వరుడికి అభిషేకం చేయాలి అని అనుకుంటే ఫస్ట్ శనీశ్వరుని దర్శించుకొని తర్వాత స్నానం చేసి మళ్ళీ తర్వాత అప్పుడు కాలభైరవుని దర్శించుకోవాలని ఇక్కడ మాకు పూజారి గారు చెప్పారు.
అదే అట్లా తిరిగి ఆ బావి దగ్గరకు పోయేసి వద్దాం.
నేను మూలబావి అని చెప్పాను కదా, సో మనం టెంపుల్ వెనక సైడ్ నుంచి బయటికి వస్తే కొంచెం దూరంలో మనకి మూలబావి ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను కదా బిందెల్లో నీళ్లు తీసుకురావాలని. చూడండి వీళ్ళు తీసుకొస్తున్నారు. మనం తడి బట్టలపైనే తీసుకొని రావాలి నీళ్లు. ఆ బావి దగ్గర మనం ఏడు సార్లు నీళ్లు చేదుకొని మన తలపై నుండి పోసుకోవాలి. తరువాత మనం తీసుకెళ్ళిన బిందెలో నీళ్లు నింపుకొని రావాలి. కొంతమంది మూడు బిందెలు, ఐదు బిందెలు, పదకొండు బిందెలు అలా కూడా పోస్తున్నారు. మేమైతే ఒకటే బిందెతో అభిషేకం చేశాము.
ఇక్కడ మన దర్శనం అయిపోయిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి షెడ్స్ కూడా ఉన్నాయి. సో అవి అంత నీట్గా అయితే లేవు, బట్ ఇంకా అదొకటే ఆప్షన్ ఇక్కడ. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అండ్ ఎప్పుడు ఇట్లనే నిండుగా ఉంటాయంట ఏ సీజన్లో అయినా కూడా. అండ్ మేమైతే సెప్టెంబర్లో వెళ్ళాము, అప్పుడు కూడా ఇలానే ఉన్నాయి. అండ్ ఎండాకాలంలో కూడా ఇలానే ఉంటాయంట. ఈ బావిలో ఒక తాబేలు కూడా ఉందండి. ఈసారి మాకు కనిపించలేదు, బట్ లాస్ట్ టైం వచ్చినప్పుడైతే మాకు కనిపించింది. అండ్ ఇక్కడ పక్కనే ఒక పాత కోనేరు కూడా ఉంది, బట్ ఇప్పుడు ఇది అలో లేదు దీంట్లోకి వెళ్ళడానికి. అష్టమి రోజు మనకి ఇక్కడ హోమం జరిపిస్తారని చెప్పాను కదా. ఇక్కడ మన ప్ర ఇయర్లోని అన్ని డేట్స్ మెన్షన్ చేశారు, ఇంకా మిగతా డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు, మీరు వీడియోలో చూడొచ్చు. మాకైతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాక చాలా బాగా అనిపించిందండి. చాలా పాజిటివిటీ ఫీల్ అయ్యాము. డెఫినెట్గా మీరు అందరు కూడా విజిట్ చేసి ఆ కాలభైరవుడి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఓం కాలభైరవాయ నమః.